రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో అందరి నాయకులకి గెలుపు ఇంపార్టెంట్ అయితే ముగ్గురు నాయకులకు మాత్రం గెలుపు ఒక్కటే కాదు, మెజార్టీ, అది కూడా లక్ష మెజార్టీ అనేది చాలా కీలకం. ఆ ముగ్గురులో ఒకరు జగన్మోహన్ రెడ్డి గారు అయితే మరొకరు నారా Chandrababu నాయుడు గారు, మరొకరు Pawan కళ్యాణ్. ఎందుకంటే Pawan కళ్యాణ్కి ఫస్ట్ గెలుపు అవుతుంది గెలిస్తే, అలాగే లక్ష మెజార్టీ సాధిస్తే ఫస్టే ఆయన విక్టరీ కాస్తంత లేట్గా వచ్చినా లేటెస్ట్గా వచ్చాడు మా నాయకుడు అని చెప్పుకోవడానికి జన సైనికులకి మంచి అవకాశం కూడా ఉంటుంది. అయితే వీళ్ళ ముగ్గురులో ప్రధానంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టైమే 90,000కు పైగా మెజార్టీతో ఆయన గెలుపొందారు కాబట్టి ఇప్పుడు ఇంకొంత కష్టపడితే ఇంకొక 10,000 ఓటు కనుక వస్తే ఖచ్చితంగా ఆయన లక్ష టార్గెట్ అయిపోతుంది. లక్ష మెజార్టీతో ఆయన గెలిచేసే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఆయన మీద బీటెక్ రవి బరిలో ఉన్నారు. గతంలో పోటీ చేసిన సతీష్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆల్రెడీ వైసీపీ వైపుకి వచ్చేసారు కాబట్టి చాలా ఈజీగా సునాయాసంగా గెలిచే అవకాశం ఉంటుంది అనేది ప్రస్తుతం భారత్ కూడా పులివెందుల్లో పర్యటిస్తున్నారు, ఆయన తరపున ప్రచారం చేస్తున్నారు. అలాగే కానీ Chandrababu నాయుడు గారి విషయంలో Chandrababu నాయుడు గారు కూడా లక్ష మెజార్టీ కావాలంటున్నారు, కుప్పం ప్రజలను కోరుతున్నారు, లక్ష మెజార్టీ ఈసారి మనం గెలవాలి తమ్ముళ్ళు గెలిపించండి అని. కాకపోతే ఇక్కడ భరత్ ఎవరైతే ఉన్నారో ఆయన మీద బరిలో దిగుతున్న నేత, పైగా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు, 1,30,000 ఓటు బ్యాంకు బీసీలే ఉన్నారు అక్కడ. ఖచ్చితంగా ఆ ఓటు బ్యాంక్ అంతా తమ వైపుకు వెళ్తే ఈజీగా గెలుపు గ్యారంటీ, ఇంకా లక్ష ఓట్ల మాట దేవుడెరుగు అనేది వైసీపీ బలంగా చెబుతుంది. కానీ ఒకప్పుడు వరుసగా చూసుకుంటే మెజార్టీ తగ్గుతూ వస్తుంది కానీ పెరగట్లేదు నారా Chandrababu నాయుడు గారికి. అదే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మెజార్టీ పెరుగుతూ వస్తుంది. సో ఎంతవరకు ఈసారి Chandrababu నాయుడు గారు గెయిన్ అవ్వగలరు అనేది. ఇక పిఠాపురం విషయానికి వస్తే Pawan కళ్యాణ్ గారు ఆయన లక్ష మెజార్టీ కావాలంటున్నారు. వరం కూడా తనకి సపోర్టుగా ఉన్నారు తెలుగుదేశం పార్టీ నుంచి. ఖచ్చితంగా లక్ష మెజార్టీతో గెలిపించడమే ఆయన భుజం మీద పెట్టిన బాధ్యత Chandrababu నాయుడు గారు. ఎందుకంటే గెలవాలి అంటే Pawan కళ్యాణ్ చెప్పారు, గెలవడం చాలా సింపుల్, నేను ఈజీగా గెలిచేస్తాను, కానీ లక్ష మెజార్టీ రావాలంటే వర్మ సపోర్ట్ కావాలి అనేది, అందుకే ఆయన సపోర్ట్ తీసుకున్నారు. కాకపోతే అక్కడ కూడా బలమైన ఓటు బ్యాంకు ఉంది, ఆ సామాజిక ఓటు బ్యాంక్ కూడా బలంగా ఉంది. ఖచ్చితంగా 1,50,000 నుంచి 1,30,000 ఓట్లు అయితే ఖచ్చితంగా వస్తాయి Pawan కళ్యాణ్కి అనేది. కాకపోతే లక్ష మెజార్టీ రావడం అంటే అవతల పార్టీలు కంప్లీట్గా క్లీన్ స్వీప్ అయిపోవాలి, ఇంకా వీళ్ళే మొత్తం క్లీన్ స్వీప్ చేసేయాలి వాళ్ళని, అది సాధ్యం అవుతుందా? మొత్తానికి ఈ ముగ్గురు నాయకులకైతే ఖచ్చితంగా లక్ష మెజార్టీ అనే టార్గెట్ కీలకం. వీళ్ళ ముగ్గురులో ఎవరైతే లక్ష మెజార్టీ సాధిస్తారో వాళ్ళే విన్నర్స్. చూద్దాం జరుగుతుంది.